తులారాశి లేదా తులా లగ్నం వారికి మీరు మీ ఆలోచనను మార్చుకోగలిగితే మీరు మీ జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. ఈ వాక్యం ఎంత స్ఫూర్తిదాయకమో జ్యోతిష్య శాస్త్రంలో దీని ప్రాముఖ్యత అంతే లోతుగా ఉంటుంది. ఆలోచనను మార్చుకోవటం అవసరమే, కానీ ఆ ఆలోచనను వాస్తవంలోకి మార్చటానికి గ్రహాలు మరియు సమయం అనుకూలించటం కూడా అంతే ముఖ్యం. ఈ వీడియోలో మనం ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మరియు రాబోయే మార్పుల కోసం మిమ్మల్ని మీరు ఎలా సిద్ధం చేసుకోవాలో వివరంగా అర్థం చేసుకుందాం. పదండి, ముందుగా మొదటి రోజు గురించి చర్చించుకుందాం. అంటే ఆదివారం 28 డిసెంబర్ 2025. మిత్రులారా, పంచాంగం ప్రకారం ఈరోజు చంద్రుడు మీనరాశిలో ఉన్నాడు. మీ జాతక చక్రంలో మీనరాశి మీ ఆరవ ఇంట్లో షష్టమ భావం పడుతుంది. మీ ఆరవ ఇంట్లో ఇప్పటికే కర్మఫలదాత అయిన శనిదేవుడు ఉన్నారు. అంటే ఈరోజు చంద్రుడు మరియు శని యొక్క కలయిక, యుతి ఏర్పడుతుంది.
చూడండి, ఎప్పుడైతే చంద్రుడు మరియు శని కలుస్తారో శాస్త్రాలలో దీనిని విషయోగం లేదా పునర్భూయోగం అని పిలుస్తారు. ఈ పేరు వినగానే భయపడవద్దు. దీని అర్థం మనసు బరువుగా ఉండటం అని. ఈరోజు ఉదయం నిద్రలేవగానే బాధ్యతల భారం చాలా ఎక్కువగా ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. పాత విషయాలు లేదా ఏదైనా పాత భయం ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఇది ఆరవ ఇంట్లో జరుగుతోంది కాబట్టి ఈరోజు ఆత్మ పరిశీలన, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవటానికి ఉత్తమమైనది. ఈరోజు మీ మనసు బయటి ప్రపంచం కంటే మీ అంతర్గత ప్రపంచంలోనే ఎక్కువగా నిమగ్నమై ఉంటుంది. మీరు ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం నుండి తప్పించుకోగలిగితే ఈరోజు మీరు మీ అతిపెద్ద సమస్యకు కూడా పరిష్కారం కనుగొనవచ్చు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయానికి వద్దాం. అదే మీ కెరియర్. ఈరోజు ఆదివారం సెలవు దినమైనప్పటికీ నా సలహా ఏమిటంటే ఈరోజు మీ పని నుండి పూర్తిగా సెలవు తీసుకోవద్దు. ఎందుకు? ఎందుకంటే చార్టులలో ఈ సమయం ఉద్యోగాలకు ఉత్తమమని స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆరవ ఇల్లు సేవకు సంబంధించినది మరియు శని సేవకు కారకుడు.
మీరు ఏదైనా ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తుంటే, ఏదైనా ప్రజెంటేషన్ సిద్ధం చేస్తుంటే, లేదా వచ్చే వారానికి స్ట్రాటజీని రూపొందిస్తుంటే, ఈరోజు మీ మెదడు చాలా వేగంగా మరియు ఏకాగ్రతతో పనిచేస్తుంది. డేటా అనాలిసిస్ లేదా రీసెర్చ్తో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు ఒక వరం లాంటిది. మరియు అవును, ఆఫీస్లో ఏదైనా పాలిటిక్స్ నడుస్తుంటే లేదా ఏదైనా సహోద్యోగి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, ఈరోజు శనిదేవుడి దయతో మీరు వారిపై పైచేయి సాధిస్తారు. శత్రువులపై విజయం సాధించే యోగం ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఇంటి బాధ్యతలు చూసుకునే స్త్రీల గురించి, నా తల్లులు మరియు సోదరీమణుల గురించి మాట్లాడుకుందాం. చూడండి, చంద్రుడు మరియు శని ఆరవ ఇంట్లో ఉన్నారు. ఆరవ ఇల్లు డైలీ రొటీన్ మరియు సేవకు సంబంధించింది. ఈ రోజు ఇంటి పని ఎప్పటికీ పూర్తి కావటం లేదని మీకు అనిపిస్తుంది. ఒక పని పూర్తి చేస్తే
మరొకటి సిద్ధంగా ఉంటుంది. శనిదేవుడు ఈ రోజు మీ నుండి కొంచెం ఎక్కువ శ్రమను కోరుతున్నాడు. ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ రోజు ఇంట్లో పనిచేసే సహాయకులు లేదా పని మనిషితో మీకు వాదనలు జరగవచ్చు. శని సేవకులకు కారకుడు కాబట్టి వారిపై కోపం తెచ్చుకోకండి. లేకపోతే వారు పని మానేసి వెళ్ళిపోవచ్చు. దీనివల్ల మీ ఇబ్బంది పెరుగుతుంది. కానీ దీనికి ఒక సానుకూల కోణం కూడా ఉంది.
ఈరోజు ఇంటిని డీప్ క్లీనింగ్ చేయడానికి లేదా వస్తువులను సరైన స్థలంలో ఉంచడానికి చాలా మంచిది. మీరు ఇంటి ఏదైనా మూలను, అల్మారాను లేదా వంటగదిని క్రమపద్ధతిలో పెట్టాలనుకుంటే ఈరోజు చేయండి. మీకు చాలా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈరోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బుధుడు ఈరోజు మీ రెండవ ఇంట్లో ఉన్నాడు. ఇది మంచి విషయం. కానీ ఆరో ఇల్లు అప్పులకు కూడా సంబంధించినది. ఈరోజు ఏదైనా ఖరీదైన వస్తువును వాయిదాల పద్ధతిలో ఈఎంఐ తీసుకుందామని మీకు అనిపించవచ్చు. ఆగండి. ఈరోజు ఎలాంటి కొత్త అప్పులు చేయవద్దు. ఈరోజు అప్పు తీసుకోవటానికి కాదు, అప్పు తీర్చడానికి ప్లానింగ్ చేసుకునే రోజు. ఈరోజు మీరు మీ ఖర్చుల లెక్కలు వేసుకుంటే అది చాలా ఖచ్చితంగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చాలా ప్రత్యేకమైనదని నేను చెప్తాను. శని యొక్క ఏకాగ్రత ఈరోజు మీకు తోడుగా ఉంటుంది. మీకు ఏదైనా బ్యాక్లాగ్ ఉంటే లేదా మీకు అర్థం కాని ఏదైనా సబ్జెక్ట్ ఉంటే ఈరోజు దాన్ని చదవండి. మొబైల్ పక్కన పెట్టి చదవండి. ఈరోజు 2 గంటల చదువు 10 గంటల చదువుతో సమానమవుతుంది. ఆరోగ్యం విషయంలో చిన్న హెచ్చరిక ఉంది. మీనరాశి పాదాలను సూచిస్తుంది మరియు ఆరవ ఇల్లు రోగాలకు సంబంధించినది. ఈరోజు మీకు కాళ్ళ నొప్పులు, మడమల్లో వాపు లేదా నరాల లాగుట వంటివి అనిపించవచ్చు.
అలాగే చంద్రుడు జలతత్వం కాబట్టి చల్లని పదార్థాలకు దూరంగా ఉండండి. కడుపులో ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి నిల్వ ఉన్న ఆహారం అస్సలు తినవద్దు. తాజా మరియు వేడి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనం రెండవ రోజులోకి ప్రవేశిస్తున్నాం. అంటే సోమవారం 29 డిసెంబర్ 2025. తులారాశివార్లారా, మీ కుర్చీ సీట్ బెల్ట్ కట్టుకోండి. ఎందుకంటే ఈరోజు వాతావరణం మారబోతోంది. నిన్నటి బద్ధకం లేదా గంభీరత ఈరోజు పూర్తిగా మాయమైపోతుంది. ఈరోజు రెండు చాలా పెద్ద ఖగోళ సంఘటనలు జరుగుతున్నాయి. మొదటిది, ఉదయం 7:40 చంద్రుడు మీనరాశి నుండి బయటకు వచ్చి మేషరాశిలోకి అంటే మీ ఏడవ ఇంట్లోకి వస్తాడు. మరియు రెండవ అత్యంత విశేషమైన విషయం ఏమిటంటే ఈరోజు బుధుడు వృశ్చిక రాశి నుండి బయటకు వచ్చి ధనుస్సు రాశిలోకి అంటే మీ మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కొంచెం ఆలోచించండి. ఇప్పుడు మీ మూడవ ఇంట్లో ఎవరెవరున్నారు? సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు. ఈ నాలుగు గ్రహాలు మీ పరాక్రమ భావంలో కలిసినప్పుడు మీలో అద్భుతమైన ధైర్యాన్ని నింపుతాయి. ఈరోజు మీ మాటలో ఒక మాయ ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడినా వారు మీ మాటలకు ప్రభావితం కాకుండా ఉండలేరు.
వ్యాపారస్తులకు ఈ కాంబినేషన్ జాక్పాట్ కంటే తక్కువ కాదు. చంద్రుడు ఏడవ ఇంట్లోకి రావడం మరియు బుధుడు మూడవ ఇంట్లోకి వెళ్ళడం చూస్తుంటే ఇది భాగస్వామ్యానికి సరైన సమయం అని స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఏదైనా డీల్ ఫైనల్ చేయాలనుకుంటే ఈరోజు ఉత్తమమైంది. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, సేల్స్ లేదా ఆన్లైన్ బిజినెస్లో ఉన్నవారికి ఈరోజు మీ ఫోన్ మోగడం ఆగదు. ఈమెయిల్స్, కాల్స్, మీటింగ్స్. ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. కానీ ఈ బిజీ మీకు ఆనందాన్ని మరియు లాభాన్ని ఇస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు నెట్వర్కింగ్ దినం. మీ డెస్క్ వద్ద మౌనంగా కూర్చుని పనిచేయొద్దు. బయటికి రండి, మనుషులను కలవండి. మీరు మీ బాస్ని ఏదైనా ఒప్పించాలనుకుంటే లేదా ప్రమోషన్ గురించి మాట్లాడాలనుకుంటే ఈరోజు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ను ఉపయోగించండి. బుధుడు మరియు సించండి. బుధుడు మరియు సూర్యుని కలయిక మీకు ఎంత తర్కశక్తిని మరియు అధికారాన్ని ఇస్తుందంటే అవతలి వ్యక్తి మీ మాటను కాదనడానికి ముందు 10 సార్లు ఆలోచిస్తాడు. ఇప్పుడు నా తల్లులు మరియు సోదరీమణుల గురించి మాట్లాడుకుందాం. సోమవారం మీకు సోషలైజింగ్, సామాజిక కలయికల దినం.
నిన్నటి పని భారం ఈరోజు తగ్గిపోతుంది. మూడవ ఇంట్లో గ్రహాల కూటమి ఈరోజు మీ ఫోన్ చాలా బిజీగా ఉంటుందని సూచిస్తోంది. సోదరీమణులు, సోదరులు లేదా ఇరుగు పొరుగు వారితో సుదీర్ఘ సంభాషణలు జరగవచ్చు. బహుశా ఎవరో బంధువు అకస్మాత్తుగా ఇంటికి రావచ్చు. దీనివల్ల ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. మీ మాట ఈరోజు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. భర్త లేదా అత్తింటి వారిని ఏదైనా ఒప్పించాలనుకుంటే ఈరోజు అత్యంత అనుకూలమైనది. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి. మూడవ ఇంట్లో కుజుడు మరియు సూర్యుడు కూడా ఉన్నారు. ఇవి మాటలో తీవ్రతను తెస్తాయి. మాట్లాడేటప్పుడు మీ స్వరాన్ని పెంచవద్దు. లేకపోతే బాగున్న పని కూడా చెడిపోవచ్చు. లవ్ లైఫ్ పరంగా ఈరోజు చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఏడవ ఇంట్లోకి చంద్రుడు రావటం మరియు లగ్నాధిపతి శుక్రుడు మూడవ ఇంట్లో ఉండటం చూస్తుంటే మీరు మీ పార్ట్నర్ కోసం ఏదైనా ప్రత్యేకంగా చేస్తారని తెలుస్తోంది. ఈరోజు మీరు ఏదైనా చిన్న ప్రయాణాన్ని ప్లాన్ చేయవచ్చు లేదా లాంగ్ డ్రైవ్కు వెళ్ళవచ్చు. సింగిల్స్గా ఉన్నవారికి ఈరోజు చాలా ఉల్లాసంగా మరియు ఎక్కువగా మాట్లాడే వ్యక్తితో పరిచయం ఏర్పడవచ్చు.
కానీ ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. ఈరోజు చంద్రుడు అశ్విని నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఇది గండమూల నక్షత్రంగా పరిగణించబడుతుంది. ఉదయం 7:41 తర్వాత మీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా అందులో తొందరపాటు అస్సలు వద్దు. మూడవ ఇంట్లోని నాలుగు గ్రహాలు మీకు అతి విశ్వాసాన్ని, ఓవర్ కాన్ఫిడెన్స్ ఇవ్వవచ్చు. మీరు ఉత్సాహంలో పత్రాలను చదవకుండా సంతకం చేయవచ్చు లేదా ఆలోచించకుండా మాటివ్వవచ్చు. కేవలం ఈ ఒక్క విషయం నుండి తప్పించుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో చివరి రోజుకు, అంటే మంగళవారం 30 డిసెంబర్ 2025కు వద్దాం. ఈ రోజు కూడా చంద్రుడు మీ ఏడవ ఇంట్లోనే మేషరాశిలో ఉంటాడు. కానీ ఈ రోజు నక్షత్రం మారుతుంది. ఈ రోజు చంద్రుడు భరణీ నక్షత్రంలో సంచరిస్తాడు. భరణీ నక్షత్రం శుక్రుని నక్షత్రం మరియు శుక్రుడు మీ రాశి అధిపతి. మిత్రులారా, చంద్రుడు లగ్నాధిపతి నక్షత్రంలో ఉన్నప్పుడు మనిషి వ్యక్తిత్వం మెరుస్తుంది. ఈ రోజు మీ దృష్టి మీ పబ్లిక్ ఇమేజ్ పై ఉంటుంది. మీరు ఎలా కనిపిస్తున్నారు, ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈ రోజు మీకు ముఖ్యం. ఈ రోజు మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెడతారు.
కొత్త బట్టలు ధరించడం, అందంగా కనిపించడం మరియు ఆత్మవిశ్వాసంతో ఉండడం ఈరోజు మీ తీరుగా ఉంటుంది. గృహిణులకు ఈరోజు సెల్ఫ్ కేర్ అంటే తమ గురించి తాము శ్రద్ధ వహించే రోజు. తరచుగా మీరు ఇల్లంతా చూసుకుంటారు కానీ మిమ్మల్ని మీరు మర్చిపోతారు. కానీ ఈరోజు శుక్రుని నక్షత్రం మీకోసం కొంచెం సమయం కేటాయించమని చెప్తోంది. ఈరోజు మీకు కొత్త బట్టలు వేసుకోవాలని, పార్లర్కు వెళ్ళాలని లేదా ఇంటిని అలంకరించాలని అనిపిస్తుంది. ఇంటి కోసం ఏదైనా అలంకరణ వస్తువు కొనడానికి ఈరోజు చాలా శుభప్రదం. ఏడవ ఇంటి చంద్రుడు భార్యాభర్తల బంధంలో మాధుర్యాన్ని తెస్తాడు. గత కొన్ని రోజులుగా ఏదైనా ఒత్తిడి ఉంటే ఈరోజు అది తొలగిపోతుంది. సాయంత్రం భర్తతో మంచి సమయం గడిపే యోగాలున్నాయి. ఈరోజు మీరు ఇంట్లో ఆకర్షణ కేంద్రంగా ఉంటారు. ఆఫీస్ వెళ్ళేవారికి ఈరోజు విజయ సూత్రం టీం వర్క్. ఒంటరిగా వెళ్లే బదులు అందరినీ కలుపుకుని వెళ్ళండి. ఈరోజు మీ పరపతి పెరుగుతుంది. మూడవ ఇంట్లోని గ్రహాల కూటమి ఈరోజు కూడా యాక్టివ్గా ఉంది. అంటే ఈరోజు కూడా మీ పరుగు కొనసాగుతుంది. పనికి సంబంధించి చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు.
వివాహితులకు ఈరోజు ప్యాషన్ మరియు రొమాన్స్తో నిండి ఉంటుంది. భరణి నక్షత్రంలో ఒక లోతైన ఆకర్షణ ఉంటుంది. భార్యాభర్తల మధ్య దూరాలు ఈరోజు తగ్గుతాయి. ఏదైనా పాత గొడవ నడుస్తుంటే దాన్ని పరిష్కరించుకోవటానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. సాయంత్రం కుటుంబం లేదా జీవిత భాగస్వామితో ఏదైనా రెస్టారెంట్ లేదా సినిమా ప్లాన్ చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే మేషరాశి చంద్రుడు తలనను ప్రభావితం చేస్తాడు. ఇన్ని గ్రహాల శక్తి మరియు పని ఒత్తిడి సాయంత్రానికి మైగ్రేన్ లేదా తీవ్రమైన తలనొప్పికి కారణం కావచ్చు. దీనికోసం మీరు రోజంతా హైడ్రేటెడ్గా నీరు ఎక్కువగా తాగుతూ ఉండటం మరియు స్క్రీన్ టైం, ఫోన్, కంప్యూటర్ వాడకం ఎక్కువగా లేకుండా చూసుకోవటం ముఖ్యం. మీరు కుట్టు పని లేదా కంప్యూటర్లో సన్నని పని చేస్తుంటే మీ కళ్ళకు మధ్య మధ్యలో విశ్రాంతినివ్వండి. కాబట్టి మిత్రులారా, ఇది డిసెంబర్ 28, 29 మరియు 30 తేదీల పూర్తి వివరాలు. నేను ఈ 3 రోజులను క్లుప్తంగా చెప్పాలనుకుంటే కథ ఇలా ఉంటుంది.
28 December ఆదివారం సిద్ధం కావటానికి మరియు క్రమశిక్షణకు సంబంధించినది. బయటి ప్రపంచాన్ని మర్చిపోయి మీ అంతరంగంలోకి తొంగి చూడటానికి మరియు ఇంటిని చక్కబెట్టుకోవటానికి ఈ రోజు ఉంది.
29 December సోమవారం ముందుకు దూసుకుపోవటానికి మరియు సంభాషణలకు సంబంధించినది. చంద్రుడు ఏడవ ఇంట్లోకి మరియు బుధుడు మూడవ ఇంట్లోకి రాగానే మీరు ఫ్రంట్ ఫుట్లో ఆడాలి. మీటింగ్స్, కాల్స్ మరియు బంధాలను కలుపుకోవటం ఇదే ఈ రోజు అజెండాగా ఉండాలి. మరియు 30 డిసెంబర్ మంగళవారం ఫలితం సౌందర్యం మరియు ప్రేమకు సంబంధించినది. 29 మరియు 30 తేదీల్లో మీ మూడవ ఇంట్లో 4 గ్రహాలు ఒకే చోట ఉన్నాయి. ఇందులో సూర్యుడు మరియు కుజుడు వంటి అగ్నితత్వ గ్రహాలు కూడా ఉన్నాయి. ఇది శక్తికి చాలా పెద్ద మూలం. కానీ గుర్తుంచుకోండి, శక్తి నియంత్రణ కోల్పోతే అది నష్టం కూడా కలిగిస్తుంది. ఈ రోజుల్లో మీరు అతి విశ్వాసం మరియు కోపానికి దూరంగా ఉండాలి. పిల్లలు అల్లరి చేసినా లేదా ఇరుగు పొరుగు వారితో ఏదైనా గొడవ జరిగినా దాన్ని పట్టించుకోకండి. మీ మాటలో వేగం ఉంటుంది, కానీ దాన్ని చేదుగా మారనివ్వకండి. తులారాశి యొక్క ప్రధాన గుణం సమతుల్యత, బ్యాలెన్స్. దాన్ని మాత్రం కోల్పోకండి.
ఇక చివరగా ఈ శుభయోగాల పూర్తి ప్రయోజనం పొందటానికి మరియు సంభావ్య సమస్యలను తొలగించటానికి నేను మీకు కొన్ని చాలా సరళమైన మరియు సాత్విక పరిహారాలను చెబుతున్నాను. 28వ తేదీ ఆదివారం కోసం చంద్రుడు మరియు శని కలిసి ఉన్నారు కాబట్టి సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద ఆవ నూనెతో ఒక దీపాన్ని వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అని జపించండి. దీనివల్ల మనసులోని భారం తగ్గుతుంది. 29 మరియు 30 తేదీల కోసం బుధుడు మరియు శుక్రుడికి బలం చేకూర్చడానికి రెండు పనులు చేయండి. మొదటిది, నా తల్లులు మరియు సోదరీమణులు ఉదయం ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు నీళ్లు చల్లాలి. దీనివల్ల ఇంట్లో సానుకూలత వస్తుంది. రెండవ పరిహారం అందరి కోసం. పక్షులకు, పావురాలు లేదా పిచ్చుకలకు పెసలు, గ్రీన్ గ్రేమ్ లేదా నానబెట్టిన సజ్జలు తినిపించండి. ఇది మీ కమ్యూనికేషన్ మరియు బిజినెస్లో వచ్చే అడ్డంకులను తొలగిస్తుంది.
మరియు ఒక సాధారణ పరిహారం, తులారాశి అధిపతి శుక్రుడు. ఈ 3 రోజుల్లో మీరు శుభ్రమైన బట్టలు ధరించడానికి ప్రయత్నించండి మరియు తప్పనిసరిగా తేలికపాటి సెంట్ వాడండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు ఆరాను పెంచుతుంది. మిత్రులారా, జ్యోతిష్యం ఒక కాగడా లాంటిది. ఇది చీకట్లో దారి చూపగలదు, కానీ నడవాల్సింది మాత్రం మీ సొంత కాళ్ళపైనే. కర్మ చేస్తూ ఉండండి. గ్రహాలు మరియు నక్షత్రాలు మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటాయి. ఈ సవివరమైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నేను కేవలం భవిష్యవాణి మాత్రమే కాకుండా దాని వెనుక ఉన్న తర్కాన్ని కూడా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఉత్సాహాన్ని తప్పకుండా పెంచండి. మరియు అవును, కామెంట్ బాక్స్లో జై మా లక్ష్మి లేదా హరహర మహాదేవ్ అని రాయడం మర్చిపోవద్దు. దీనివల్ల సానుకూల శక్తి ప్రవాహం కొనసాగుతుంది. మీ తులారాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట బటన్ను నొక్కండి. చాలా త్వరలో కొత్త సంవత్సర అంచనాలతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు మీ గురించి మరియు మీ ఆప్తుల గురించి జాగ్రత్త వహించండి. నవ్వుతూ ఉండండి. నమస్కారం. హరహర మహాదేవ్.